జననేత జగనన్న కొరకు కదిలేము మేము సైతం, జగనన్న గెలుపు కొరకు సైన్యంగా మేము సైతం, పేదింటి రాత మార్చని వెంటే మేము సైతం. జననేత జగనన్న కొరకు కదిలేము మేము సైతం, జగనన్న గెలుపు కొరకు సైన్యంగా మేము సైతం, పేదింటి రాత మార్చని వెంటే మేము సైతం. జగనన్న కొరకు కదిలేము మేము సైతం, జగనన్న గెలుపు కొరకు.
సంతకాల కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కిషోర్ అన్నకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులకి, నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఒక వ్యవసాయం చేసే వ్యక్తి అంటే ఒక పొలంలో ఏది పండించాలి, ఎంత ఎరువేయాలి అనేది గొప్పగా చెలి చెప్పగల ఒక వ్యక్తి ఒక రైతు మాత్రమే. అదేవిధంగా ఒక బిల్డింగ్ కట్టాలి అంటే దానికి ఎంత సిమెంట్ వాడాలి, ఏ స్ట్రక్చర్ ఉండాలి, ఎంత స్ట్రెంగ్త్ ఉండాలి అని గట్టిగా చెప్పగలిగేది ఒక ఇంజనీర్. మెడికల్ కాలేజెస్ గురించి దానిలో లోటుపాట్లు ఏంటి, అసలు ఎట్లా మెడికల్ విద్య అనేది ఉంటుంది అనేది ఒక డాక్టర్ మాత్రమే చెప్పగలరండి. డెఫినెట్గా ఈ కార్యక్రమంలో మాట్లాడటానికి నేను ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిగా కన్నా ఒక డాక్టర్గా ఇంకా చాలా అదృష్టంగా ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటున్నానంటే నేను మెడికల్ కాలేజీలో జాయిన్ అయింది రెండు వేల మూడో సంవత్సరం అండి. అప్పుడు కంబైన్డ్ స్టేట్ ఉండేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. నాకు ఏడు వందల అరవై ఆరు ర్యాంక్ వచ్చింది. ఎంసెట్ ఉండేది అప్పుడు, నీటు అదంతా ఏం లేదు. ఏడు వందల అరవై ఆరు ర్యాంక్ వచ్చింది. ఏడు వందల అరవై ఆరు ర్యాంక్ వచ్చినా కానీ ఆ రోజు నాకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్ రాలేదు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మాత్రమే నాకు సీట్ వచ్చింది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అంత తక్కువ ర్యాంకు వచ్చినా కానీ గవర్నమెంట్ రాలేదు అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, మన రాష్ట్రంలో వైద్య విద్య ఏ స్థితిలో ఉండేది అనేది. అలాంటిది దాదాపు స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలని శాంక్షన్ చేయించి దానిలో ఆల్మోస్ట్ ఒక ఐదు కాలేజీల్ని నడుపుతూ ఇంకొక కాలేజీ కంప్లీట్ అయినా కానీ పులివెందుల మెడికల్ కాలేజీకి గవర్నమెంట్ మారిన తర్వాత కూడా రెడీ టు ఆక్యుపై అన్నా కానీ ఎంసీఐ వాళ్లే దాదాపు మీరు ఈ కాలేజీలో సీట్స్ ఫిల్ చేసుకోండి అన్నా కానీ గవర్నమెంటే ఎంతో సిగ్గుమాలిన చర్యగా మాకు ఈ కాలేజీలో సీట్లు వద్దు అని లెటర్ రాసిందంటే మనం చేయాలనుకుంటున్నారో తక్షణం వాటిని విరమించి గవర్నమెంట్ పరంగా మాత్రమే ముందుకెళ్లాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నిన్నటికి నిన్న మీరు చూసుకున్నట్లయితే వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ అని ఒకటి స్థాపించారు. అది డెఫినెట్గా తెలిసినా తెలియకపోయినా దానికి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కృషి చేశారో, ఆనాడు ఆదానీ గ్రూప్తో కలిసి దాన్ని తీసుకురావడానికి ఎంత కృషి చేశారో, సరే అవన్నీ సపరేట్ సబ్జెక్టు. నేను అడిగేది ఏంటంటే, ఒక డేటా సెంటర్ని ఇక్కడ తీసుకురావటానికి దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల సబ్సిడీ మీరు ఇచ్చారు. సబ్సిడీ ఇచ్చి రేపు డైరెక్ట్ ఉద్యోగాలు వచ్చేది కేవలం రెండు వందల నుంచి మూడు వందలు వస్తాయి అంటున్నారండి. దానివల్ల మిగతా ఉద్యోగాలు మిగతా వాళ్లకు ఉపయోగపడుతుందేమో అన్న ఒక్క ఆశతోనే మీరు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల సబ్సిడీ ఇచ్చారు. కానీ ఎన్నో లక్షల మంది ప్రజలకు ఉపయోగపడి, లక్షలు కూడా కాదు కోట్ల మందికి ఉపయోగపడేటువంటి మెడికల్ కాలేజీని కంప్లీట్ చేయడానికి కావాల్సింది ఐదే ఐదు వేల కోట్లండి. ఆ ఐదు వేల కోట్లు ఇచ్చి మీరు ఇన్ని కోట్ల మంది ప్రాణాలని కాపాడలేరా? ఎందుకు మీరు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు? కొంతమంది మేధావులు అంటారు ప్రైవేటైజేషన్ వేరు, పీపీపీ విధానం వేరు అని. ఎంతమందికి తెలుసు అపోలో హాస్పిటల్ ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటది కదా. ఉమ్మడి రాష్ట్రంలో అపోలో హాస్పిటల్ మొట్టమొదటిసారిగా పెట్టినప్పుడు వాళ్ళకి ఏ మోడల్లో హాస్పిటల్ స్థాపించడానికి భూమి అలాట్ చేశారో మీరందరూ ఒక్కసారి వెళ్ళి గమనించండి. ఆ రోజు ఉచిత భూమి ఇస్తూ పదిహేను శాతం పేదలకు ఉచిత ఉచితంగా వైద్యం చేయాలి అనేది ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు. కానీ ఎంతమందికి అపోలో హాస్పిటల్స్ లో ఉచిత వైద్యం చేస్తున్నారు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ ప్రైవేటైజేషన్ ని వెంటనే ఆపకపోతే గనక మా ఉద్యమాన్ని ఇంకా మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాము. ఇప్పుడు కూడా ఈ కోటి సంతకాలని ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసి దీన్ని గవర్నర్ గారికి పంపి తర్వాత దాన్ని ఏ విధంగా న్యాయపరంగా కూడా ముందుకెళ్లాలనేది డెఫినెట్ గా మేము ప్రయత్నిస్తాము. ప్రతి ఒక్కళ్ళకి మేము రిక్వెస్ట్ చేసేదాన్ని, ప్రజల ఆస్తిని ప్రైవేటు చేయకుండా దయచేసి ప్రజల ప్రాణాల కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా నడుం బిగించి ముందుకు రావాలి. ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆరోగ్యశ్రీ ప్రస్తుత పరిస్థితి ఏం నడుస్తుందో మీ అందరికీ తెలుసా? దాదాపు వారం రోజులుగా ఆరోగ్యశ్రీ ఆసుపత్రులన్నీ, ప్రైవేట్ ఆసుపత్రులన్నీ ఆరోగ్యశ్రీ కేసుల్ని కంప్లీట్ గా ఆపేసేసాయి. కానీ ఈ ప్రభుత్వం కనుక కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. ప్రజలు, సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఒక్కటే గట్టిగా డిమాండ్ చేస్తున్నాం, దయచేసి ప్రైవేటైజేషన్ ని ఇప్పటికైనా విరమించుకోకపోతే రానున్న రోజుల్లో ప్రజలందరూ మీకు ఎలా బుద్ధి చెప్పబోతున్నారో మీరే కళ్ళారా చూస్తారు. మాఫియాలు చేసుకుంటున్నారు, రేషన్ మాఫియాలు, ఆ ఇసుక మాఫియాలు, ఈ ఒకటా కల్తీ మద్యం ఒకటా రెండా, ప్రతి ఒక్క దానిలో. అదేవిధంగా వైద్యాన్ని, విద్యని ఎప్పటికీ మాఫియా చేయొద్దండి.
ప్రజల ఆస్తుల్ని ప్రజల కోసమే మీరు వినియోగించాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.